ఈ లోకంలోకి పాపం రావడానికి కారణం అవ్వ ఆదామని మనకు ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ అవ్వ ఆదాము పుట్టక మునిపే ఈ లోకంలో పాపం ఉన్నది. మరి ఈ పాపం ఎలాగొచ్చింది ఈ లోకానికి? అవ్వ ఆదాము దేవుని ఆజ్ఞ తిరస్కరించి పాపం తెచ్చుకున్నారని, వాళ్ళ బిడ్డలమైన ఆ పాపంలో మనము ఉన్నామని, వాళ్ళ రక్త సంబంధమైన మన రక్తం కూడా ఆ పాపంలో ఉన్నామని. మరి ఈ పాపం ఎలాగొచ్చింది ఈ లోకానికి? అవ్వ ఆదాము లేకముందే ఈ పాపం ఎలా వచ్చింది? ఈ వీడియో కడదాకా చూడండి. రోమా 5:16. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్ష విధి కలిగినట్లు ఆ దానము కలుగలేదు. ఏలయనగా తీర్పు ఒక అపరాధ మూలముగా వచ్చినదై శిక్ష విధికి కారణమాయెను. మీరు బాగా గమనించండి. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్ష విధి కలిగినట్లు ఆ దానము కలుగలేదని దేవుడు చెప్పడం జరిగింది. ఇది అవ్వ ఆదాము ద్వారా ఈ శిక్ష విధి కలుగలేదు. మరి ఈ లోకంలోకి పాపం ఎలాగొచ్చిందో మనం తెలుసుకోవాలంటే బైబిల్ గ్రంథంలో యూదా 1:6. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ వ్యవస్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రపరిచెను. ఈ లోకానికి పాపం రావడానికి కారణం వీరే. యేసు ప్రభు కాలానికి ముందే దేవుడు వీళ్ళని పంపడం జరిగింది. ఒకప్పుడు వీరు కూడా దేవదూతలే. కానీ వీరు సర్వసృష్టికర్త అయిన దేవాది దేవుని మరిచి తమకు తమే హెచ్చించుకున్నారు. వీళ్ల గురించి మనం తెలుసుకోవాలంటే యెషయా 14:13. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
మీకు ఒక అనుమానం రావచ్చు, యేసుప్రభువారు కాలానికి ముందంటే యేసుప్రభువారు అప్పటికి లేడా? ఆయనకి ఈ విషయం తెలియదా? యేసుప్రభు వారికి సమస్తము తెలుసు. ఈ భూమి మీద ఇలాగ జరిగిద్దని, వారు దేవుణ్ణి మోసగిస్తారని. మరి ఈ గొడవ జరిగినప్పుడు ఆయన ఎక్కడున్నారు? మనం బైబిల్ గ్రంథం చదువుకుంటే ప్రకటన 1:8లో మనం చదువుకుంటే, అల్పయు ఓ మేఘయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడను నేనే అని సర్వాధికారియు దేవుడగు ప్రభు సెలవిస్తున్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలం అనగా భూత అనగా దెయ్యమని అర్థమిస్తుంది. మరి దెయ్యములు ఎక్కడి నుంచి వచ్చినవి? ఈ దెయ్యముల గురించి మనం తెలుసుకుంటే వీరే దేవుడు పంపిన ముందర దేవదూతలు. యూదా 1:6లో ఇందా మనం చదువుకున్నాం, తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలం విడిచిన దేవదూతలు మహాదినము జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాచములతో ఆయన బంధించి భద్రపరిచింది. వీరే దెయ్యముల కింద మారి మనుషులను వేధిస్తారు. ఈ దేవదూతలు చేసిన మోసం గురించి యేసు ప్రభు పరమ నుండి ఈ భూమి మీదకు వచ్చి తనకు తానే బలి అర్పించి వెళ్ళవలసి ఉన్నది. యేసు ప్రభు ఆ దూతలు చేసిన అపరాధముల గురించి, వాళ్లతో కలిసి మానవులు చేసిన పాపాల గురించి దేవాది దేవుడు ఆయన్ని సిలువేయించడం జరిగింది. మనకొచ్చిన శాపము ఆయన మీద వేసి, మనం పొందవలసిన శిక్ష ఆయన మీద వేసి, మనం పొందవలసిన దెబ్బలు ఆయన మీద మోపి ఆయన్ని సిలువేయటం జరిగింది. మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటే ఎఫెసీయులకు 1వ అధ్యాయం మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించెను.
1వ వచనంలో
ఎఫెసీయులకు 2వ అధ్యాయం 4వ వచనంలో అయినను దేవుడు కరుణ సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. సహోదరులారా, దీంట్లో మనం తెలుసుకున్నది మనము మన సొత్తు కాదు, మనమందరం కూడా ఆయన సొత్తుమే. పాపము ఈ లోకానికి ఎప్పుడు వచ్చిందో, ఈ పాపం రావడానికి కారణం ఎవరో, యేసు ప్రభు దేని గురించి సిలువేయించుకున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం.